హలో అండి, welcome back to our channel Odisha lo me andhra ammayi. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే కందదుంప మసాలా పెట్టి అయితే వండుతున్నాను. చాలా బాగుంటుంది. చాలా వరకు కందదుంప అనేసరికి కలగూరలు ఎక్కువ వేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఒకసారి ఇది సపరేట్గా వండి చూడండి. దీని టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. నేను రీసెంట్ టైంలోనే తిన్నాను ఈ కందదుంప కూర అనేది. ఇప్పుడు నాకు అది ఫేవరెట్ కర్రీ అయిపోయింది. ఇప్పుడు నాన్ వెజ్ ఎలానా తినట్లేదు కదా కార్తీక మాసంలోని, ఈసారి అయితే ఈ కర్రీ ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడూ కూడా కందదుంప అనేసరికి నార్మల్గా కలగూరలో వండేసేదాన్ని అంతే, అంతకుమించి తెలీదు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈ కూర వండేలా వండితే సేమ్ నాన్ వెజ్లానే ఉంటుంది. అసలు చికెన్ మటన్ కూడా అసలు పనికిరాదు, అంత టేస్టీగా ఉంటుంది. నాకైతే మాత్రం భలే నచ్చేసింది. చాలా సాఫ్ట్గా ఎంత బాగుందో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీలో ఎవరైనా ఇప్పుడు వరకు ట్రై చేయకపోతే. ఈ కందదుంపని మీద తొక్కంతా కూడా తీసుకోవాలి. ఈ తొక్క తీసిన తర్వాత ఈ కందదుంపని ఖచ్చితంగా కూడా వాటర్లోనే వేయాలి, లేదంటే కండ్రెక్కిపోతుంది. అంటే వంకాయ చూడండి ఎలా అయిపోతుందో సేమ్ అది కూడా అలానే అయిపోతుంది, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అందుకోసం కొంచెం సాల్ట్ కూడా వేసి మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి. ఈ దుంప బాగా కడిగిన తర్వాత వాటర్ పడేసి ఇంకొక వాటర్లో అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే ముక్కలుగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. నేనైతే మీడియం సైజ్ అయితే కట్ చేశాను. ఇప్పుడు మసాలా కోసం ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండుమిరపకాయలు అయితే వేసి మెత్తగా మిక్సీ పట్టించాలి. ఇప్పుడైతే కుక్కర్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కందదుంపలు కూడా వేసుకొని అయితే ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వేగిస్తే సరిపోతుంది. తర్వాత మసాలా కూడా వేసి అయితే బాగా కలుపుకోవాలి. ఈ మసాలా కూడా కొంచెం పచ్చివాసన పోయినంత వరకు కూడా మొత్తం అంతా వేగిన తర్వాత అందులోనే ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని అయితే మరొకసారి అయితే బాగా కలుపుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని అయితే మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు మగ్గిస్తే సరిపోతుంది. టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత కొబ్బరి పాలు వేసుకోవాలి. కొబ్బరి పాలు వేయడం వల్ల టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొబ్బరి పాలు కూడా వేసుకొని బాగా కలిపిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కొత్తిమీర వేసి అయితే మూత పెట్టుకొని ఒక మూడు విజిల్ వరకు ఉడికిస్తే సరిపోతుంది. మూడు విజిల్ తర్వాత అయితే చాలా బాగా ఉడికిపోయింది. స్మెల్ మాత్రం భలే వస్తుంది తెలుసా, సేమ్ నాన్ వెజ్ తింటాం కదా అదే స్మెల్ వస్తుంది. స్మెల్ అయితే అంత బాగుంది. చూసారా చూడడానికి ఎంత బాగుందో, చూడడానికే కాదు తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంది. నాన్ వెజ్ తినని రోజుల్లో అయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కందదుంపతోటి చాలా టేస్టీగా ఉంది. ఈ ఒక్క కూరతో మొత్తం ప్లేట్లో అన్నం అంతా కూడా ఖాళీ అయిపోవాల్సిందే, అంత బాగుంటుంది. ఆ కందదుంప కూడా చాలా సాఫ్ట్గా ఉడికింది. చూసారా ఎంత బాగుందో, చూడడానికి సేమ్ చికెన్ లానే అనిపిస్తుంది కదా, నాకైతే అలానే అనిపిస్తుంది. టేస్ట్ కూడా అలానే ఉంది. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేసేయండి. వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.